I come to you. First మీరు ఏమడిగారంటే ఏమన్నా నెల రోజుల్లో మంచి చూపిస్తారని అడిగారు వంద రోజుల్లో. మరి ఇప్పటికే ఇప్పటికే మేము దాదాపు ఆరున్నర కోట్ల జీరో టికెట్స్ మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు.
సార్, క్లిష్టమైన అంశాలన్నీ bhatti vikramarka గారికి అప్పచెప్తున్నారు.
బాబా అందరు చెప్పండి బాబు.
ఆరున్నర కోట్ల,
bhatti vikramarka గారు
ఇది కానివ్వండి బ్రదర్ ప్లీజ్, ఆరున్నర కోట్ల జీరో టికెట్లు అంటే ఎంత ఎన్నిసార్లు ఈ రాష్ట్రంలో మహిళలు ఉచిత బస్సులు రైళ్లు ఉపయోగించుకొని తిరుగుతా ఉన్నారు, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అట్లాగే ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి పది లక్షల వరకు వైద్యం అందరూ తెలుసు, మనందరం చూసాం. నేను కూడా అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడాను కరోనా టైంలో. ఇల్లు హాస్పిటల్లో ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షలు బిల్లులు వేస్తా ఉన్నారు. సామాన్యులు ఉన్న పొలాన్ని ఇల్లు కూడా అమ్ముకొని తట్టుకోలేకపోతా ఉన్నారు, పుస్తకాలు కూడా అమ్ముకొని ఇది పెంచాలా చేయాలి. సో మేము ఈరోజు రాగానే ఆ సమస్య అంతా తెలిసినటువంటి వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం పది లక్షలు మొదటి రోజు అసెంబ్లీలో మేము బాధ్యతగా ప్రమాణ స్వీకారం చేశాం, బయటకు వచ్చామంటే ఇట్లా చేశాం. ఇప్పుడు ఇంకా అప్లికేషన్స్ ఎమ్మటే ప్రజావాణి పెట్టాం, గ్రామాల్లో గ్రామ స్థలం పెట్టాం, నేరుగా అక్కడి నుంచి అప్లికేషన్ తీసుకుంటున్నాం, చేస్తా ఉన్నాం. వాటన్నిటిని చేసి తప్పనిసరిగా ఇంకా కొన్ని చేసుకుని పోతూనే ఉంటాం, ఎక్కడ ఏది ఆపం,
ఆర్థిక మంత్రిగా ఆర్థిక మంత్రి ఒక ప్రశ్న, ఫైనాన్స్ ఫైనాన్స్
బడ్జెట్ బడ్జెట్ స్టార్ట్ అయింది ఉంటుందా? ఫుల్ ఫుల్ బడ్జెట్
అది చెప్తాం.
ఫైనాన్స్ మినిస్టర్ ఒకటి మాట సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే థర్టీ ఎయిట్ థౌసండ్ క్రోర్స్ ఈ సంవత్సరం బడ్జెట్ టార్గెట్ లోన్స్ ఉన్నాయో నవంబర్ థర్టీ ఎయిట్ నైన్ మంత్స్ తీసేస్తున్నారు ఓల్డ్ గవర్నమెంట్ వాళ్ళు. మీకు ఇప్పుడు ఒక రూపాయి కూడా లోన్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. From December to March four months without
so మీ అందరికీ తెలిసిందే అది.
without single rupee loan government ఎట్లా ఇప్పుడు ఓవర్కమ్ అవుతుంది? ఇప్పుడు పెన్షన్స్ కానీ మీరు ఇవ్వాల్సిన ఫ్రీ బస్ టికెట్స్ కానీ డబ్బులు మీరు ఇవన్నీ డబ్బులు పే చేయాలి కంపల్సరీగా. ప్లస్ రైతు బంధు ఏడు వేల కోట్లు పే చేయాలి. యాజ్ ఏ ఫైనాన్స్ మినిస్టర్ మీరు ఈ నాలుగు నెలలు ఈ షో అంటే ఎట్లా ఫైనాన్స్ ఎట్లా రన్ చేస్తారు?
సో ఇప్పటికే మీరు మీకు మీ రాష్ట్ర సమస్య, ఆర్థిక సమస్య అంతా తెలిసినటువంటి వ్యక్తులుగా నేను అభినందిస్తా ఉన్నాను మిమ్మల్ని. అట్లాగే రాష్ట్ర ప్రజలు కూడా తెలిసేటట్టుగా చేశారు మీరు. సో ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆదాయ మార్గాలను ఏదో రకంగా చూసుకుంటూనే మేము ముందే చెప్పాం, సంపద సృష్టిస్తాం, సంపదను పంచుతాం. తప్పనిసరిగా కార్యక్రమాలు మేము బస్సు ఆర్టీసీ సంబంధించిన ఫ్రీ బస్ చేస్తున్నాం, డబ్బులు ఇస్తూనే ఉన్నాం, వాళ్ళకి నెల నెల ఇస్తున్నాం. మీరు ఆర్టీసీ డిపార్ట్మెంట్ అడిగి అట్లాగే ఆరోగ్యశ్రీ కూడా ఇస్తున్నాం. ఇప్పుడు మేము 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 మీరు అడిగిన రైతు బంధు సంబంధించి కూడా ఆల్రెడీ మేము ప్రాసెస్ చేసి డబ్బులు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టాం. రోజువారీ డబ్బులు రిలీజ్ చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ వన్ ఎకర్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కంప్లీట్ కూడా చేశాం. ఇప్పుడు టూ ఎకర్స్ వాళ్ళు తీసుకున్నాం, ఆ తర్వాత ఫైవ్ ఎకర్స్ వాళ్ళు తీసుకున్నాం. అట్లా ఫేజ్ వారీగా చేసుకుని పోతున్నాం.
సార్, మొన్న జరిగిన
లేదు ఏ ఒక ఏం చేసినా కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒకటే కాదు, వాళ్ళ అవసరాలు, మినిమం నెసెసిటీస్ ని వాటన్నిటిని చూస్తూనే రాష్ట్ర ప్రగతి కోసం ప్రణాళికలు కూడా తయారు చేసి ముందుకు తీసుకొని పోతాం. It is everybody's responsibility and we make it very transparent also. ఏమి దాయం చెప్పు, will find out alternate resource.
Sir, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలుచుకుని మీరు అధికారంలోకి వచ్చారు. నెక్స్ట్ లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, ఎట్లా ఉండబోతున్నా అంటే అంటే ఈ అసెంబ్లీ రిజల్ట్స్ ఎఫెక్ట్ తో మీరు ఎక్కువ సీట్లు గెలుచుకునే పరిస్థితి ఉన్నదా?
ఎక్కువ సీట్లు గెలవటం కోసం మేము డెఫినెట్గా ఆశిస్తాం, ఆలోచన చేస్తాం, పని కూడా చేస్తాం.
ఎట్లా ఉంటాయి ఇప్పుడు ఉన్న
బాగుంటాయి. పన్నెండు నుంచి పదిహేను సీట్ల మధ్యలో మేము ప్లాన్ చేసుకుని ముందు.
సోనియా గాంధీ గారు రాష్ట్రానికి రాబోతున్నారు సార్.
అప్పులు శ్వేతపత్రము తర్వాత వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ ని అడ్డం పెట్టుకొని హామీలు అమలు చేయకపోవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధంగా ఉండండి అంటూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కేటీఆర్.
అదే అన్నా, ఇప్పుడు ఎంతసేపటికి బీఆర్ఎస్ వాళ్ళకి హామీల వాళ్ళలానే హామీలు అమలు చేయకుండా ఉంటే బాగుండు, ఎవరికి ఇల్లు కట్టుకుని ఉంటే బాగుండు, వీళ్ళు మేము మూడు ఎకరాలు ఎగ్గొట్టినట్టు వీళ్ళు కూడా ఈ ఎగ్గొడితే బాగుండు, ఎవరికి ఉద్యోగం వేయకుండా ఉంటే బాగుండు అని కోరుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఉన్నటువంటి మాటలు ఆ రకంగా బయటకు వస్తా ఉన్నాయి. ఎవరైనా నెల రోజులు కూడా కాలేదు government, we wish the government implement all the schemes అని ఎవరైనా చెప్తారు. వీళ్ళు చేయరు, ఫోర్ ట్వంటీ నాలుగు నెలలు ఏమో అయిపోయింది, ఏంది వాళ్ళ కోరికలు ఏం మేము నిజం చేయం, మేము డెఫినెట్గా అమలు చేస్తాం.
సార్, గత ప్రయోజనాల సర్వే అని సర్వే చేసింది, దాని వివరాలు తెలుపలేదు. ఈసారి మీరు అన్ని పారదర్శకంగా ప్రజాపాలన అంటున్నారు కాబట్టి ఆ వివరాలు తెలిపి ఎలాంటి ప్రజలకు ఏం ప్రాముఖ్యత ఏమైనా తెలుస్తారా?
తెలియ చెప్పాం కదా, ట్రాన్స్పరెంట్ గా ఉంటాం, తెలియజెప్తాం, ఏం అవసరం అనుకుంటాం అది బయటకి ఓపెన్ చేసి పెట్టేస్తాం. So I I wish you all the best. మీకు కూడా we will make arrangements. Media మిత్రులందరికీ, సెక్రటేరియట్ చూస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను.
మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చి మీ అందరిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాను. సో అందుకే అందరినీ కింద నుంచి పరిచయం చేసుకుని, కొద్దిమంది పాత వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది కొత్త వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ ఈ సంవత్సరం బాగా జరగాలని, కొన్నేళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి మీకు సంబంధించిన అంశాలన్నీ కూడా సంపూర్ణంగా అందుబాటులో రావాలని కోరుకుంటున్నాను కూడా. అట్లాగే రాష్ట్ర ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఎన్నో కలలతో కోరికలతో భవిష్యత్తు బాగుండాలని మార్పును కోరుకొని తెచ్చుకున్న మీ అందరికీ శుభం జరగాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి పైసా అర్థవంతంగా రాష్ట్ర ప్రజల అవసరాలు భవిష్యత్తు కోసమే ఖర్చు పెడతామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. జరిగినటువంటి ఆర్థిక అరాచకత్వాన్ని కూడా రాష్ట్ర ప్రయోజన ప్రయోజనాల్ని తాకట్టు పెట్టి కొద్దిమంది వ్యక్తుల ప్రయోజనాల కోసమో లేకపోతే ప్రాపకం కోసం చేసినటువంటి వాటిని కూడా సరిచేస్తాం, చక్కదిద్దుతాం. వాటి నీలి నీడలో రాష్ట్ర ప్రజల పైన పడలేదు.